రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు విశాఖలో పర్యటించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇక ఈ నెల ఇరవైవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ పర్యటన నేపథ్యంలో యోగాంధ్ర నిర్వహణపై మంత్రులు, అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష చేపట్టారు. ఇక విశాఖ ఆర్కే బీచ్ వద్ద ఏర్పాటు చేసే ప్రాంగణాన్ని సీఎం చంద్రబాబు పరిశీలిస్తారు. ఇక అనంతరం ఏయూలో పర్యటించనున్నారు సీఎం. ఇక యోగాలో గిన్నీస్ వరల్డ్ రికార్డు నెలకొల్పే దిశగా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇక ఆర్కే బీచ్ నుండి భీమిలి బీచ్ వరకు సుమారు ఐదు లక్షల మంది పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ యోగా కార్యక్రమంలో ఉత్తరాంధ్ర నలుమూలల నుండి భారీ ఎత్తున ప్రజలు పాల్గొననున్నారు. అలాగే ఇది ఇదే విషయంపై మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి, విశాఖ ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్ లో ఉన్నారు. చెప్పండి కన్నబాబు, అక్కడ అప్డేట్స్ ఏంటి?
Good morning Radhika. ఏదైతే ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఈ రోజు మరికొద్ది సేపట్లో విశాఖ పర్యటనకు అయితే రానున్నారు. అయితే ఉదయం పది గంటలకు సుమారుగా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి పది నలభై గంటలకు విశాఖ చేరుకుంటారనేది ఆ సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ పది గంటలకు ఎయిర్పోర్ట్ లో గడిపినటువంటి తర్వాత పది యాభై గంటలకు బయలుదేరి ఆర్కే బీచ్ లోని కాళికామాత గుడి వద్దకు చేరుకుంటారు. అక్కడ నుంచి పార్క్ హోటల్లో వరకు కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవాలకు సంబంధించినటువంటి యోగా డేకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించడం జరుగుతుంది. అనంతరం పదకొండు నలభై ఐదు గంటలకు బయలుదేరి ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానానికి అయితే చేరుకుంటారు. యోగా దినోత్సవం ఏర్పాట్లు పరిశీలించిన అనంతరం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సుమారుగా ఆ నోవోటల్ కి వెళ్తున్నట్లుగా సమాచారం. పన్నెండు నర నుంచి ఒంటి గంటన్నర వరకు కూడా యోగా దినోత్సవంపై అయితే అధికారులు అయితే ఆ అధికారికంగా అధికారులతో సమీక్ష అయితే నిర్వహిస్తారు. మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో నోవోటల్లో బయలుదేరి రెండు యాభై నిమిషాల గంటలకు ఆ సుమారుగా పిఎం పాలెంలో ఉన్నటువంటి వైజాగ్ కన్వర్షన్ సెంటర్ కి అయితే వెళ్లి కార్యకర్తలతోని పార్టీ తాలూకా కార్యకర్తలతో సమావేశం అయ్యే అవకాశం కూడా ఉంది. పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సాయంత్రం సుమారుగా ఏదైతే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇంటికి చేరుకుని ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అనంతరం ప్రత్యేక విమానంలో విజయవాడకు బయలుదేరి వెళ్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి ఆ పర్యటన ముఖ్య ఉద్దేశం ఏదైతే విశాఖలో జరుగుతున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏదైతే ఉందో ఈ యోగా దినోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశంగా చెప్పాలి. అదేవిధంగా ప్రధాని మోదీకి ఏర్పాటు చేస్తున్నటువంటి సెక్యూరిటీ ఏదైతే ఉందో ఆ సెక్యూరిటీ విషయంలో కానీ, లేదా అక్కడ సభా ప్రాంగణం దగ్గర ఏర్పాట్ల విషయాలు కానీ, లేదా ఈ ఐదు లక్షల మంది విశాఖ వేదికగా పాల్గొంటున్నటువంటి, అంటే విశాఖ ఆర్కే బీచ్ నుంచి విశాఖ భీమిలి వరకు పాల్గొంటున్నటువంటి ఈ ప్రజలందరికీ ఏ రకమైనటువంటి అసౌకర్యాలు కలగకుండా యోగా దినోత్సవాన్ని సక్సెస్ చేసి వరల్డ్ రికార్డ్ సాధించే విధంగా వీళ్ళంతా ప్రయత్నం చేద్దామని ఇప్పటికే కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకున్నటువంటి ఆ ప్రయత్నంలో ఆ ఎక్కడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఏ రకమైన ఏర్పాట్లు ఎలా ఉన్నాయనే దానిపై అయితే క్లారిటీ తీసుకోవడానికి ఈ రోజు పది నలభై ఐదుకు సుమారుగా అక్కడికి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఇప్పటికే ఆ పలు శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు, డిప్యూటీ సీఎం తప్పితే మిగతా వారందరూ కూడా ఏ హోంమంత్రి అవనివ్వండి, లేదా అటవీ శాఖ మంత్రులు అవనివ్వండి, లేదా అనేక మంత్రి వర్గం అంతా కూడా ఇప్పటికే విశాఖకు చేరుకొని ఆ వాళ్ళకి ఏదైతే దిశానిర్దేశం చేసినటువంటి కార్యక్రమాలను అయితే చక్కగా దగ్గరుండి చూసుకుని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు కూడా వేలాది మంది పోలీసులను ఇప్పటికే ఆ విశాఖకు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానమంత్రి తిరిగి రిటర్న్ వెళ్లేంత వరకు కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, ఆ ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునేందుకు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లను చూసుకునేందుకు ఇవాళ సమీక్ష అయితే నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది.
Thank you Kannababu. Congress ప్రభుత్వం.